మన పండుగల విశిష్టత. ఉగాది పండుగ అర్థం ఏంటంటే కష్టము, సుఖము, సంతోషము, బాధ ఇలా అన్నిటినీ స్వీకరించాలని తెలియజేస్తుంది. శ్రీరామ నవమి భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవటానికి శ్రీరామనవమి పండగ మనకి తెలియజేస్తుంది. అక్షయ తృతీయ విలువైన వాటిని కూడబెట్టుకోమని, చక్కగా దాన ధర్మాలు చేసుకోమని తెలియజేస్తుంది. వ్యాస పౌర్ణమి జ్ఞానాన్ని అందించిన గురువుని మరవద్దు, గురువుని ఎప్పుడూ మనస్సులో పెట్టుకుని ఆ జ్ఞానాన్ని పెంచుకోవాలి అని తెలియజేస్తుంది. నాగుల చవితి ప్రాణాల్ని తీసేదైనా సరే తోటి జీవులను ప్రేమగా ఆదరించమని నాగుల చవితి తెలియజేస్తుంది. వరలక్ష్మి వ్రతం నీకున్న ఐశ్వర్యాన్ని అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా ఉండమని తెలియజేస్తుంది. రాఖీ పౌర్ణమి తోడబుట్టిన బంధం ఎప్పటికీ విడవద్దు అని తెలియజేస్తుంది. వినాయక చవితి అంటే నవరాత్రులు, వినాయక నవరాత్రులు కూడా చేస్తారు కదా. ఊరంతా ఒక్కటిగా కలిసి చక్కగా నవరాత్రులు చేసుకుని ఆనందించమని తెలియజేస్తుంది. పితృ అమావాస్య చనిపోయిన వారిని ఎప్పటికీ మరవద్దు అని చెప్తూ ఆ అమావాస్య మరి తర్పణాలు అవి వదిలి వదిలి ఆ పితృదేవతలకు సద్గతిని కలిగించటానికి అవకాశం ఇస్తుంది. దసరా అంటే ఆయుధ పూజ. ఎప్పుడూ నీకు అండగా నిలిచి నీ పనులు చేసే దానిని గౌరవించమని తెలిపేదే. అంటే మనము దేని ద్వారా జీవితాన్ని గడుపుతున్నామో వాటిని ఆయుధాలుగా భావించి ఆ ఆయుధాలకి పూజ చేసి మనల్ని రక్షిస్తోందని దానికి పూజ చేయమని తెలియజేస్తుంది. దీపావళి 10 మందికి వెలుగు చూపే జీవనం నీది అవ్వాలని తెలియజేస్తుంది. కార్తీక పౌర్ణమి చలికాలం చన్నీటి స్నానం చేసి ఇంద్రియాలను గెలవమని తెలియజేస్తుంది. సంక్రాంతి మనం జీవించే ఉన్నాము అంటే కారణం వ్యవసాయం, అలాంటి దానిని మరువకుండా సంబరాలు జరపమని తెలియజేస్తుంది. మహాశివరాత్రి కాలం మారుతోంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని శివరాత్రి తెలియజేస్తుంది. హోలీ వివిధ రంగుల వలె ఉన్న వివిధ మనుషులు వివిధ అనుభూతులను పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా ఆస్వాదించమని తెలియజేస్తుంది. ఇన్ని పండగలు మనకు ఉన్నాయి. ఈ పండగల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని క్లుప్తంగా మనకు తెలియజేశారు.
చక్కగా మనం తెలియజేసుకున్నాం. అన్ని పండగలు చేసుకోవలసినవే, పరమార్థం ఉన్నవే, అర్థం ఉన్నవే మనకి తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు.